పల్నాడు జిల్లా వినుకొండ ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా మారిన వ్యక్తి గత విమర్శలు మంచి పద్ధతి కాదని వినుకొండ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు మక్కెన మల్లికార్జునరావు హితవు పలికారు. ఆదివారం మల్లన్న కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తనలో ఉన్న ఆవేదన వెల్లబుచ్చారు. వైఎస్ఆర్ పార్టీ పట్ల ఉన్న అసంతృప్తి తన మాటల్లోనే చెప్పకనే చెప్పారు. అన్ని పార్టీల నాయకులు వ్యక్తిగత దూషణలకు పాల్పడడం విచారం కలిగిస్తుందని, ఇప్పటికైనా ఆ పద్ధతులు మానుకోవాలని హితవు పలికారు. రౌడీయిజం పెరిగిపోతుందని, అభివృద్ధి ఆగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తన హయాంలో నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి నియోజకవర్గంలో జరిగిందని, ఇప్పుడు జరిగిన అభివృద్ధి ఏంటో అని ప్రశ్న తలెత్తే విధంగా తాను శాసనసభ్యునిగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి ఎంతో తెలిపే వివరాల ప్రతిని విలేకరుల సమావేశంలో విడుదల చేశారు.
మీ అందరూ కూడా చెబుతున్నా, ఇది సరే కొంత పరిణితి చెందటం అనండి, లేకపోతే భగవద్గీతలో ఏం చెప్పారంటే, నేను ఎప్పటికీ ఉండను, నువ్వు ఎప్పటికీ ఉండవు, మనం చేసిన మంచి పనే మిగిలి ఉంటుంది. ఇది భగవద్గీత చెప్పింది. అదేవిధంగా అంటే దాంట్లో రావణాసురుడు, దుర్యోధనుడు కూడా కాలగర్భంలో కలిసిపోయారు, అహంకారం మనిషికి ఎక్కితే. అదేవిధంగా బైబిల్లో ఏం చెప్పారు తెలుసా? తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడంట. అంటే మనం ఎంత తగ్గుంటే అంత దేవుడి దగ్గర హెచ్చింపబడతాం, ప్రజల్లో ఉంటాం. అదేవిధంగా ఖురాన్లో ఏం చెప్పారంటే ముహమ్మద్ ప్రవక్త, అహంకారం అనేది సైతాన్తో సమానం. అహంకారం ఎక్కినటువంటి మనిషిని సైతాన్ని ఏ విధంగా అయితే తరిమి కొడతారో భగవంతుడు, ప్రజలు కూడా అదే విధంగా తరిమి కొడతారు. ఇది నేను చెప్పినవి కాదయ్యా, భగవద్గీతలో అదేవిధంగా బైబిల్లో ఖురాన్లో చెప్పినటువంటి వాక్యాల్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. రాజకీయ నాయకులకి మాకు అహంకారం పై మీరితే తప్పనిసరిగా దాన్ని ఖచ్చితంగా మేము బాధ్యులవుతాం.
మీ సహచరులు, మీతో పాటు ఉన్న మీ కార్యకర్తలు మీకు సముచిత స్థానం ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించలేదు, ఒక హోదా కల్పించలేదని చాలా మనోభావంతో ఉన్నారు. దీన్ని మీరు వాళ్ళ మాటలతో ఎట్లా తీసుకుంటారు?
నేనైతే వ్యక్తిగతంగా ఎవరిని నిందించను. ఈ రోజు వరకు నేను వైసీపీ పార్టీలో కార్యకర్తగానే ఉన్నాను. కాబట్టి నేను వైసీపీ పార్టీ గురించి కానీ, ముఖ్యమంత్రి గారి గురించి కానీ, వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల గురించి కానీ నేను కామెంట్ చేయను. ఆ సమయంలో నేను జరిగిన అభివృద్ధి, నేను ఉన్నటువంటి జీవన విధానం, భవిష్యత్తు రాజకీయాల పట్ల ఈ విధంగా అయితే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో నేను నేను ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఇటు ఆంజనేయులు గారు కావచ్చు, బ్రహ్మనాయుడు, వాళ్ళిద్దరికంటే కూడా నేను సీనియర్గా పొలిటీషియన్గా ఉన్నా. వ్యక్తిగత దోషం ఆపండి, చేసిన అభివృద్ధిని చెప్పుకోండి, ప్రజలకి మంచి నాయకత్వాన్ని అందించండి తప్ప మన వ్యక్తిగత స్వార్థం కోసం, మన వ్యక్తిగత లాభం కోసం మన వర్గాలను చేసు, లేకపోతే ఇక్కడ ఈ లాండ్ ఆర్డర్ని ఫెయిల్ చేసు, ఈ విధంగా వ్యక్తిగత దోషం దిగినట్లయితే ఖచ్చితంగా మనం మూల్యం చెల్లించుకోక తప్పదు.
నేను ఇన్ని పదవులు చేసినా నేను మాజీగా మిగిలిన, నా తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాజీగా మిగిలిన. భవిష్యత్తులో కొత్త నాయకత్వం వస్తుంది. దీన్ని ఎవరైనా అంగీకరించగా చేసినట్టయితే, నా తర్వాత వచ్చిన ఆ ఎమ్మెల్యే కానీ ఈ ఎమ్మెల్యే కానీ ఎవరైనా చేసినట్టయితే బ్రహ్మాండంగా ఈ రోజున రక్షిత మంచినీటి పథకానికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. టౌన్ పెరుగుతూ ఉంది, రెండు వందల అరవై ఎకరాలు సరిపోదు. ఇంకా మనం ఐదు వందల ఎకరాలు తీసుకెళ్ళగలిగినప్పుడే మన ప్రజలకు రోజు మంచినీళ్ళు ఇవ్వాలంటే ఈ దొండపాడు చెరువు నీళ్ళు మనం తీసుకొచ్చినట్టు ఇది సాధ్యమైంది. ఇది టెక్నికల్గా ఇంజనీర్లు చెప్పినటువంటి మాట. ఈ వాస్తవాన్ని కూడా ప్రజలకు అందిస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తున్నా.